అసలు శకుని ఎవరి చేతిలో చనిపోయాడో మీకు తెలుసా? మహాభారతంలో అంత పెద్ద కురుక్షేత్ర యుద్ధానికి దుర్యోధనుడు కారణమవుతే ఆ దుర్యోధనుణ్ణి వెనక నుండి రెచ్చగొట్టింది, జూదంలో మోసపు పాచికలతో గెలిచింది శకుని. అటువంటి శకుని ఎవరి చేతిలో మరణించాడో తెలుసా? సహదేవుడి చేతిలో. యుద్ధంలో 18వ రోజున శల్యుడు చనిపోయిన తర్వాత పాండవులంతా మిగిలిన కౌరవుల సైన్యాన్ని చంపుతూ ఉంటే శకుని, శకుని కొడుకు ఉలూకుడు కూడా పాండవులతో యుద్ధం చేయడానికి సిద్ధపడ్డారు. కానీ సహదేవుడు ముందు ఉలూకుణ్ణి చంపి తన కొడుకు చనిపోయిన తర్వాత శకుని పారిపోతూ ఉంటే సహదేవుడు ఆపి, ఓరి మూర్ఖుడా, నీ వల్ల ఈ యుద్ధంలో ఎంతో ప్రాణ నష్టం జరిగింది. అప్పుడు మేము జూదంలో ఓడిపోతే ఎంతో ఆనందపడ్డావు కదా, ఇప్పుడేంటి పిరికి పందిలా పారిపోతున్నావు? ఎవరైతే ఇంతటి యుద్ధంలో పాల్గొన్నారో వాళ్ళతో పాటు నీకు కూడా భాగముంది. ఇప్పుడు నువ్వు దుర్యోధనుడు తప్ప ఎవరూ మిగలలేదు, నేను నిన్ను చంపుతా అని సహదేవుడు శకునిని చంపుతాడు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే జై కృష్ణ అని కామెంట్ చేయండి.